హలో గాయ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము కష్టపడి ఈ వీడియో అయితే తీసామండి. మేము మెడికల్ క్యాంప్కి వెళ్ళి, ఇది రాజీవ్ నగర్లో అందరికీ ఉచితంగా వైద్యం అందించే వైద్యశాల ఇలా ఉంటే సామాన్య ప్రజలు ఎలా ఉన్నారో అసలు చాలా బాధాకరంగా ఉందండి. గాయ్స్, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. గాయ్స్, మీరు విజయవాడ నుంచి చూస్తున్నట్టయితే ప్రజెంట్ మీ పరిస్థితి ఎలా ఉంది? నాకు తెలిసి గవర్నమెంట్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. మీకు ఆ టైంలో ఫుడ్ అందాయా గైస్? కానీ కొన్ని ప్రాంతాల్లో అయితే ఫుడ్ అందక చాలామంది నీటి మట్టమై కొంతమంది కొట్టుకుపోయారు, చాలామంది ఇళ్లలోనే చనిపోయారు గైస్. మేమైతే మెడికల్ క్యాంప్స్లో ఇంటింటికి తిరిగి ఫీవర్ సర్వే అయితే చేశాము. మీ ఏరియాలో కూడా వచ్చారా గైస్? వస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గైస్. ట్యాబ్లెట్స్, ఫుడ్, వాటర్ మొత్తం బాగా సప్లై అయితే చేశారు గైస్. ప్రజెంట్ మీ ఏరియా ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి అండి. మా పిహెచ్సిలో అయితే వ్యాక్సిన్ క్యారియర్స్, ఫ్రిడ్జ్ చూసారు కదా, ఫ్రిడ్జ్ ఎలా పడిపోయిందో గైస్. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఉపయోగపడదు. అలాగా కొన్ని చాలా ఆస్తి నష్టాలు అయితే జరిగాయి Guys.
Guys.
ప్రభుత్వ వైద్యశాల ఇచ్చే మందులన్నీ నీటి మట్టంలో అయితే చాలా కొట్టుకుపోయాయండి. ప్రజలకు అందాల్సిన మందులన్నీ వరదలో అయితే కొట్టుకుపోయాయండి. వ్యాక్సిన్ కూడా మొత్తం కొట్టుకుపోయాయి, అసలు గల్లంతైపోయాయండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఆడిట్ అయిన బుక్స్ మొత్తం తడిసిపోయాయండి. ఫైల్స్, పేషెంట్ ఫైల్స్ మొత్తం అవి ఇక తిరిగి రావు. ఈ వరద ఉధృతికి ఈ పిహెచ్సిలో ఉన్న వస్తువులు ఇంకా చాలా చాలా మన కృష్ణానదిలో అయితే కొట్టుకుపోయి వచ్చాయి. గవర్నమెంట్ ఆస్తి అంతా కృష్ణానదిలో అయితే కొట్టుకుపోయిందండి. ఇప్పుడు మన స్టేట్ గవర్నమెంట్కి చాలా ఆస్తి నష్టం అండి. మన దిగుసుమ్మ దగ్గర ఒక కంప్యూటర్ అయితే తేలిందండి. మేమైతే అది తీసుకోలేదు, జస్ట్ మాకు కనిపించింది. మేము దిగుసీమ ఏరియాకి వెళ్ళినప్పుడు చెప్తున్నాము. ఇలా దీన్ని మళ్ళీ నిర్మించాలంటే కొన్ని కోట్ల రూపాయలు అయితే కావాలండి. ఇది త్వరగా రికవర్ అవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాము. మన డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు, ఫైర్ ఇంజిన్ వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి. ఈ వాటర్ని అంతా ఇంజన్లు వేసి అయితే లాగుతున్నారు. మన విజయవాడలో ఉన్న ఏకైక డ్రాబ్యాక్ ఏంటంటే గైస్, వాటర్ వెనక్కి వెళ్ళే పరిస్థితి లేదు. లంక గ్రామాల్లో అయితే వాటర్ వెనక్కి వెళ్ళిపోయి మొత్తం సద్దుమణుగుతాయి. కానీ.